Good morning, one and all. Uh, respected correspondent sir and my dear husband, uh, degree college principal ma'am, and uh, uh, history lecturer Sadanandam sir, Jangaya sir, Bharat sir. Uh, so all the dignitaries on the dais and my dear staff and my dear lovely students. So, a happy farewell to all of you, first of all. Am I audible, all of you? అయితే మా గురుకుల సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో discipline plays a very very important role. Am I audible, all of you? All the boys and girls, listen properly. I will not take more than five minutes. కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తాను వినండి. In everybody's life, discipline, dedication and determination plays a very very important role. Discipline, dedication and determination. What is discipline? క్రమశిక్షణ, డెడికేషన్ అంకిత భావం, డిటర్మినేషన్ ఒక పట్టుదల. ఇవి ఉంటే లైఫ్లో మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు. అయితే దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను, ఒక చిన్న మోరల్ స్టోరీ చెప్తా వినండి. ఒక ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు ఉంటారు. ఒక అమ్మాయి సెవెన్ ఇయర్స్, ఒక అమ్మాయి five years, and the youngest one her age is three years. Seven years, five years, three years అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళు లోపల గదిలో బ్రేక్ఫాస్ట్ సంథింగ్ వాళ్ళ అమ్మ ఏదో ఆహారం ఇస్తే తింటూ ఉంటారు. వాళ్ళ అమ్మ మధ్యలో వస్తుంది, వచ్చి అయిపోయిందా త్వరగా తినండి అంటది. అంటే వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు. తిన్న తర్వాత వాళ్ళ అమ్మ చెప్తుంది, మీరు ఫాస్ట్గా తింటే మనము బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంది అని. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలీదు. Five years and three years, అరే మనం బయటికి వెళ్తున్నాము అని తొందర తొందరగా తినేస్తారు. ఆ సెవెన్ ఇయర్స్ అమ్మాయి కొంచెం ఆలోచనలో పడుతుంది, అరే మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని. ముగ్గురు తినేసి బయటకు వచ్చి ఇంటి ముందు నిల్చునేసరికి ఒక రిక్షా ఆగి ఉంటుంది. ఇది ఎప్పుడంటే దాదాపుగా ఒక యాభై సంవత్సరాల క్రితం జరిగిన ఒక రియల్ స్టోరీ. ఓకే, ఆ రిక్షాలో కొన్ని వంట సామాన్లు, ఒక స్టవ్, అవి గ్యాస్ సిలిండర్ అవి ఉంటాయి. ఆ చిన్నపిల్లలు వెళ్ళి five years and three years అమ్మాయి వెళ్ళి కూర్చుంటారు. ఆ సెవెన్ ఇయర్స్ పాప వాళ్ళ అమ్మని అడుగుతుంది, మనం ఎక్కడికి వెళ్తున్నాము అని. వాళ్ళ అమ్మగారు చెప్తారనమాట, మీ నాన్నకి నేను మగ పిల్లవాడిని ఇవ్వలేకపోయినా కాబట్టి మనం ఇప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్తుంది అనమాట. అసలు ఆ పాపకి కొంచెం చాలా బాధ అనిపిస్తుంది. బాధ అనిపించి జస్ట్ she will turn, అంటే వెనక్కి తిరిగి వాళ్ళ ఇల్లుని చూసుకుంటుంది ఒకసారి బాగా. చూసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ మదర్ ఆ ముగ్గురు పిల్లల్ని సాకనికి చాలా పనులు, అంటే డైలీ ఒక టూ are three రకరకాల పనులు చేసుకుంటూ ఆ అమ్మాయిలని గవర్నమెంట్ స్కూల్స్లలో కాలేజెస్లలో అట్లా చదివించుకుంటూ వాళ్ళ ముగ్గురిని చాలా ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. అందులో ఫస్ట్ డాటర్, ఆ పెద్ద అమ్మాయి ఎవరైతే సెవెన్ ఇయర్స్ అమ్మాయి ఉన్నదో అమ్మాయి, she the ex central minister Smriti Zubin Irani. Okay, so two thousand ఎయిటీన్లో ఆమె వయసు, మన మినిస్టర్ గారి వయసు అప్పుడు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయన్నమాట. ఆ ఫార్టీ ఎయిట్ ఇయర్స్లో ఆమె మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక పెద్ద ప్రోగ్రామ్కి, విమెన్ ప్రోగ్రామ్కి ఆమెను ఒక చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేస్తే అప్పుడు తను చెప్తుంది, నేను అంటే సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మ జీవితంలో ఇది జరిగింది అంటే అప్పుడు ఫార్టీ వన్ ఇయర్స్, ఓకేనా, ఫార్టీ వన్ ఇయర్స్ బ్యాక్, ఆమెకు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అంటే అమ్మ forty one years back stories చెప్తాదనమాట. మా అమ్మ జీవితంలో ఇది జరిగింది. అయితే అప్పుడు ఆమె కొంచెం సెటిల్ అయ్యి ఆమె సీరియల్స్లో కూడా యాక్ట్ చేస్తుండే. వాళ్ళ అమ్మని ఒకరోజు తీసుకెళ్ళి ఆ ఇంటి ముందు నించోబెట్టి పర్స్ తీసి, అమ్మ నువ్వు చెప్పు, నీకు కావాలంటే నేను ఇప్పుడే నీకు ఇల్లు గిఫ్ట్గా కొనిస్తా అని అడుగుతుంది అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ ఒకటి చెప్తుంది, ఏమనంటే,